కేజీబీవి బాలికల విద్యాలయాల్లో ఒక ప్రభుత్వం ఒక సర్వే నిర్వహించింది. ఆ సర్వే ప్రకారం ఏంటంటే పిల్లలు ముఖ్యంగా బాలికల్లో పోషకాహార లోపంతో ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఆ సర్వేలో తేలటం జరిగింది. అయితే దీన్ని ఏ విధంగా అయినా సరే అధిగమించాలి, చదువుతో పాటు బాలికల్లో కూడా ఒక దృఢశక్తిని పెంచాలా అని, శారీరకంగా వాళ్ళు శక్తికి ఉండాలా అన్న ఉద్దేశంతో మెస్ ఛార్జీల్లో కూడా మార్పులు చేయడం జరిగింది. 1225 రూపాయలు ఉన్నటువంటి మెస్ ఛార్జీని 1740 రూపాయలకి పెంచారు. మొత్తానికి ఆ పెంచిన మెస్ ఛార్జీలు అంటే పాఠశాలలు ప్రారంభమైన దగ్గర నుంచి అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కేజీబీవీలు రాష్ట్ర ప్రభుత్వ పర్యవేక్షణలో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే వారంలో ఒక 5 రోజులు గుడ్డు ఉండే విధంగా ప్రతిరోజు మెనూలో, అలాగే 2 రోజులు మాంసాహారం వడ్డించే విధంగా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఇక్కడ వంట తయారు చేసే సిబ్బందికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మరోపక్క ఉదయం అల్పాహారం విషయంలో కూడా టిఫిన్ విషయంలో అవ్వచ్చు, అలాగే ఈరోజు ఒక టిఫిన్ వడ్డిస్తే సపోజ్ ఇడ్లీ వడ్డించారనుకోండి, మరుసటి రోజు మరొక టిఫిన్ మార్చే విధంగా ఇక్కడ రూపకల్పన చేశారు. ఇక ఈవినింగ్ స్నాక్స్ అలాగే నైటు డిన్నర్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆ మెనూ పట్టికను మాత్రం ఆ నోటీస్ బోర్డులో పెట్టి ఏ రోజు ఏమి పిల్లలకి పెడుతున్నాం అనేది కూడా కంపల్సరిగా డిస్ప్లేలో ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిజంగా ఇది తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలా, పిల్లలు ఎలాంటి ఆహారం తీసుకుంటున్నారు, ఈ మధ్యకాలంలో కలుషిత ఆహారం తిని పిల్లలు అస్వస్థకు గురైనటువంటి ఘటనలు జరిగినాయి కాబట్టి వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలా. అలాగే సిబ్బందికి కూడా వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఈ యొక్క కొత్తగా పాఠశాలలు అంటే పునఃప్రారంభమైన నేపథ్యంలో ఇప్పటి నుంచే అమల్లోకి వస్తున్న నేపథ్యంలో కేజీబీవీలో ముఖ్యంగా వాళ్ళ మెనూలో మార్పు రావటం అనేది శుభపరిణామం. మరోపక్క వాళ్ళు శారీరకంగా అలాగే చదువుల్లో రాణిస్తూనే మరోపక్క పోషకాహార లోపంతో ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అయితే నిజంగా శుభసూచకం. వాళ్ళకు మంచిగా ఆయురారోగ్యాలతోటి ముఖ్యంగా కేజీబీవీలో చదువుతున్నటువంటి బాలికలు మంచిగా చదువులో రాణించాలని మనం కోరుకుందాం.